Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నైట్ అయింది కాబట్టి ధీరజ్ ప్రేమ ఓ చోట టెంట్ వేసుకుని అక్కడే కూర్చుంటారు. ఇక ధీరజ్ అయితే నాన్న గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. తెల్లవారితే నాన్న మరోసారి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కే పరిస్థితి నా వల్లే వస్తుంది. నాన్నకి అలాంటి బాధని కలిగించినందుకు అసలు నేను ఎందుకు బ్రతుకున్నానో నాకే అర్థం కావడం లేదు. ఇంకా నేను ఎందుకు బ్రతుకున్నానా అసలు ఆలోచిస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. మా నాన్నంతటి గొప్ప తండ్రిని ఇప్పటివరకు ఈ లోకంలోనే చూడలేదు. మా చిన్నప్పుడు మా నాన్న మా ఆకలి తీర్చేందుకు ఆయన పస్తులున్నాడు. మా సంతోషంలో ఆయన సంతోషాన్ని వెతుక్కుంటూ ఖాళీ కడుపుతో పడుకునేవాడు. మా నాన్న జీవితాంతం మా కోసమే బ్రతుకుతున్నాడు, ఇప్పటికీ మా కోసమే బ్రతుకుతున్నాడు. ఒక కొడుకుగా నేను ఆయన రుణం ఎప్పుడు తీర్చుకోలేకపోతున్నాను. అసలు ఆయన గుండెకి అవమానాలని బాధలని బహుమతిగా ఇస్తూనే ఉన్నాను. మా నాన్నకి ఇష్టం లేని పెళ్లి చేసుకొని మీ వాళ్ళు మా నాన్నని అవమానించడానికి కారణమయ్యాను. ఇప్పుడు నీ నగల విషయంలో కూడా మా నాన్న పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడానికి కారణమవుతున్నాను. అసలు మహారాజులా బ్రతికిన మా నాన్నని అవమానంతో తల దించుకునేలా చేశాను. నాలాంటి కొడుకు మా నాన్న కడుపున పుట్టకూడదు, అసలు పుట్టిన కూడా బ్రతకూడదు. అసలు నేను పోతేనైనా మా నాన్న ప్రశాంతంగా ఉంటాడేమో. అసలు దీనికి అంతటికీ కారణం నువ్వే, నీ వల్ల ఇదంతా జరుగుతుంది. అసలు నువ్వు మా అమ్మకి మేనకోడలు ఎందుకయ్యావు? అసలు మీ పెద్దత్తకి మా అమ్మ చెల్లెలు ఎందుకు అవ్వాలి? మన రెండిళ్ళు ఎదురెదురుగా అసలు ఎందుకు ఉండాలి? నువ్వు ఆ కళ్యాణ్ గారి చేతిలో మోసపోయి ఉండకపోతే పోలీస్ స్టేషన్ వెళ్ళే వరకు ఆ పరిస్థితి వచ్చేదే కాదు. అసలు నీ మీద ఆ నింద పడకూడదని మా అమ్మ నీ మెల్లో తాళి కట్టమని చెప్పింది. మన రెండు కుటుంబాల మధ్య గొడవలు ఉన్నాయని తెలిసి కూడా నేను నీ మెల్లో తాళి కట్టి చాలా పెద్ద తప్పు చేశాను. అసలు నేను నీ మెల్లో తాళి కట్టకపోతే మా నాన్న అరెస్ట్ అయ్యేవాడే కాదు. ఇప్పుడు మళ్ళీ అరెస్ట్ అవుతాడనే భయం కూడా నాకు ఉండేదే కాదు. అసలు నేను ఇలా నిస్సహాయతగా ఇలా ఏడుస్తుండేవాడినే కాదు. అసలు ఎందుకు వచ్చావే నా జీవితంలోకి? నువ్వు నా జీవితంలోకి రాకపోయింటే మా కుటుంబానికి కన్నీళ్ళు ఉండేవే కాదు. నా లైఫ్ మొత్తం నాశనమైంది నీ వల్లనే అంటూ చాలా ఏడుస్తూ ఉంటాడు. పాపం ధీరజ్ మాటలు వినలేక ప్రేమ చాలా బాధపడుతుంది. ఇక మరోవైపు భాగ్యం పొద్దున్నే రామరాజు ఇంటికి వెళ్ళి ముహూర్తం పెట్టించి అమ్మాయికి పెళ్ళి తొందరగా చేయాలి అని వాళ్ళతో చెప్తుంటుంది. ఇక వాళ్ళ ఆయనేమో మనం చేసేదే అబద్ధాల పెళ్ళి, ఫైనాన్స్ వ్యాపారం ఉందని, మూడు బిల్డింగ్లు ఉన్నాయని అబద్ధాల మీద అబద్ధాలు మనం చెప్పేశాం కదా, మన అబద్ధాలు బయట పడకముందే మన అమ్మాయికి తొందరగా పెళ్లి చేయాలి అంటాడు. ఇక భాగ్యమేమో అసలు ఆ రామరాజుకి లంకంత ఇల్లు, రోడ్డు పక్కన రైస్ మిల్లు, ఇళ్ళ స్థలాలు ఉన్నాయని చెప్పారు కదా, కాబట్టి వాళ్ళు కూడా మనలకి అబద్ధాలు చెప్తున్నారేమో, వాళ్ళు కూడా మనల్ని బురుడి కొట్టిస్తున్నారేమో, అందుకే ఏదేమైనా సరే పొద్దున్నే వెళ్ళాలి అని తనైతే చెప్తుంది. మరోవైపు ధీరజ్ ఆ టెంట్ కింద నిద్రపోతాడు. ఇక నిద్ర లేచేసరికి అక్కడ ప్రేమ కనిపించదు, తను మాత్రమే ఉంటాడు. ఇక ప్రేమ చుట్టుపక్కల చూసినప్పటికీ ఎక్కడ కనిపించదు. ఇక ధీరజ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ప్రేమ ప్రేమ అంటూ అన్ని చోట్ల వెతుకుతూ ఉంటాడు. ఎంత పిలిచినప్పటికీ ప్రేమ మాత్రం అస్సలు కనిపించదండి. ఇక ప్రేమ కోసం వెతుకుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు ధీరజ్. ఇక మరోవైపు రామరాజు కోసం భద్రావతి పోలీసు వాళ్ళకైతే ఫోన్ చేస్తుంది. మీరేం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ ఆ రామరాజు గారు భయపడాలి, భయపడి నా మేనకోడలిని నాకు ఇంటికి తిరిగి పంపించాలి అని ఎస్ఐకి అయితే ఫోన్ చేసి చెప్తుంది. ఇక సేనాపతి అయితే ఆ రామరాజుకి రెండే రెండు దారులున్నాయి. ఒకటి జైలుకి వెళ్ళడం, రెండు మన ప్రేమని మనకు అప్పగించడం. వేరే దారి లేక భయంతో ఆ రామరాజు మన ప్రేమని మనకు ఖచ్చితంగా అప్పగిస్తాడు అని సేనాపతి భద్రావతి అయితే ఇద్దరు అనుకుంటారు. ఇక రామరాజు కుటుంబం అంతా కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక రామరాజు అయితే నేను ఇన్నాళ్ళుగా కొడుకుని పెంచుతున్నాను అనుకున్నాను, కానీ పాముకు పాలు పోసి పెంచుతున్నాను అని తర్వాత అర్థమైంది. తెలిసి తెలియని చిన్న వయసు కదా, మారతాడు అనుకున్నాను, కానీ ఎదురింటి అమ్మాయిని లేపుకెళ్ళి పెళ్లి చేసుకునేంతగా మారతాడని అస్సలు అనుకోలేదు. అయినా ఆ ఎదురింటి వాళ్ళు మన మీద పగతో ప్రతీకారంతో ఉన్నారని తెలిసి కూడా వాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అంటే వాడు నా నాశనం కోరుకున్నట్టు కదా బుజ్జమ్మ అంటూ చాలా బాధపడతాడు. ఇక వేదవతి, ఏమండి ఏంటండి ఆ మాటలు, వాడికి మీరంటే గౌరవం, మిమ్మల్ని ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా కూడా మిమ్మల్ని అవమానించినా కూడా వాడు అస్సలు తట్టుకోలేడు, ఎదురుగా ఎవరున్నా సరే వాళ్ళతో గొడవ పడతాడు, నాన్నంటే అంత ప్రేమ అండి వాడికి అంటూ ధైర్యం చెప్తుంది. ఇక రామరాజు, వాడు ఇప్పుడు చేసింది ఏంటి బుజ్జమ్మ, నగలు తిరిగి ఇవ్వడానికి ఇదే చివరి రోజని వాడికి తెలుసు, నగలు ఇవ్వకపోతే పోలీసు వాళ్ళు వచ్చి నన్ను అరెస్ట్ చేస్తారని కూడా తెలుసు, వాడికి అన్నీ తెలుసు కూడా నిన్నటి నుండి ఇంటికి రాలేదు అంటే పోలీసు వాళ్ళు వచ్చి నన్ను అరెస్ట్ చేసినా పర్వాలేదు అనుకుని కదా ఇంటికి రాలేదు అంటూ చాలా ఫీల్ అయిపోతాడు. ఇక కామాక్షి కూడా వారం రోజుల్లోగా నగలు తిరిగి ఇస్తానని చెప్పింది కదా ప్రేమ, అలాంటప్పుడు టైంకి ఎక్కడికి వెళ్ళిపోయారు అంటుంది. ఇక రామరాజు, ఇంకా మీకు అర్థం కావడం లేదా, అసలు ఇన్ని రోజులు వాళ్ళు మనల్ని మభ్యపెట్టారు, టైం వచ్చేసరికి వాడు ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయాడు అంటాడు. ఇక సాగరేమో, లేదు నాన్న, వాడు చాలా ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళాడు, మన కుటుంబం అంతా సంతోషించడానికి హ్యాపీనెస్తో వస్తానని చెప్పాడు, ఒకవేళ నగలు తీసుకురావడానికి వెళ్ళాడేమో నాన్న అని తనైతే చెప్తాడు. ఇక రామరాజు మాత్రం వాడు నగలు ఎందుకు తెస్తాడు, అసలు ఆ నగలు అమ్ముకున్నానని చెప్పాడు కదా, అలాంటప్పుడు మళ్ళీ ఆ నగలు తెస్తాడని మీరు ఎందుకు నమ్ముతున్నారు, అలాంటి వాడిని గుడ్డిగా నమ్మడం కంటే అమాయకత్వం ఇంకోటి ఉండదురా అంటూ ఫీల్ అయిపోతాడు. ఇక భాగ్యం అయితే పదే పదే రామరాజుకైతే ఫోన్ చేస్తుంది. రామరాజు అస్సలు కూడా ఆన్సర్ చేయడు. రే పెద్దోడా, ఓ మంచి రోజు చూసుకొని నీకు ఘనంగా పెళ్లి చేయాలి అనుకున్నాను, కానీ ఆ విధ వల్ల నేను జైలుకు వెళ్ళే పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదు. ఈ తండ్రికి ఇచ్చిన మాట కోసం నువ్వు నీ ప్రేమని త్యాగం చేశావు, నీకు ఘనంగా పెళ్లి చేస్తాను అని నీకు మాట ఇచ్చాను, కానీ ఇప్పుడు ఆ మాట నేను నిలబెట్టుకోలేకపోతున్నాను, నేను ఓడిపోయాను రా అంటూ చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక చందు, నాన్న బాధపడకండి, నా లైఫ్కి ఏం కాదు, నా జీవితం చాలా సంతోషంగా ఉంటుంది అంటూ ధైర్యం అయితే చెప్తాడు. ఇక మరోవైపు భాగ్యం రామరాజు అన్ని అబద్ధాలు చెప్తున్నాడు అనుకుని ఆ డౌట్తో రామరాజుకి పదే పదే ఫోన్ చేస్తుంటుంది. ఇక రామరాజు తప్పదు అన్నట్టుగా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక భాగ్యం, ఈరోజు మేము మీ ఇంటికి వస్తున్నాము అంటూ తనైతే చెప్తుంది. ఇక రామరాజు, ఈరోజు మాకు ముఖ్యమైన పని ఉందమ్మా, మరో రోజు చూసుకొని రండి అని భాగ్యంకి అయితే చెప్తాడు. కానీ రామరాజు ఎన్ని చెప్పినప్పటికీ భాగ్యం అస్సలు వినిపించుకోదు. అన్నయ్య, ఈరోజు చాలా మంచి రోజు, ఆల్రెడీ మేము బయలుదేరాము, ఆగిపోతే మళ్ళీ అశుభం అంటూ ఐదు నిమిషాల్లో అక్కడ ఉంటామని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. ఇక రాత్రి ఫోన్ చేసినప్పుడు రమ్మని చెప్పాడు, కానీ ఇప్పుడు ముఖ్యమైన పని ఉంది అని చెప్తున్నాడు, అంటే నాకేదో డౌట్గా ఉంది అని వాళ్ళతో చెప్తుంది భాగ్యం. ఇదిలా ఉంటే మరోవైపు రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడేమో పెళ్లి వాళ్ళు వస్తామని చెప్తున్నారు, మరోవైపు పోలీసు వాళ్ళు కూడా వస్తున్నారు. రే పెద్దోడా, ఇప్పుడు నీకు కుదిరిన ఈ పెళ్లి సంబంధం కూడా పోయినట్టేరా అంటూ చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక పోలీసు వాళ్ళు రానే వస్తారు. రామరాజుని బయటికి రమ్మని పిలుస్తారు. ఇక రామరాజుని వెళ్ళకని అందరూ చెప్తూ ఉంటారు. కానీ రామరాజు మాత్రం ఇది నాకు నా చిన్న కొడుకు ఇచ్చిన బహుమతి, వాణ్ణి కన్న పాపానికి స్వీకరించక తప్పదు అంటూ చాలా బాధపడుతూ బయటికైతే వస్తాడు. ఇక ప్రేమ ఎక్కడుంది, ఎలా ఉంది అనేది రేపటి వీడియోలో తెలుస్తుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.